హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇప్పుడే ఘోర ప్రమాదం, భారీగా మృతులు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఓవర్టేక్ చేస్తూ బైక్ ఆటోను ఢీకొట్టిన స్కార్పియో, ఏడుగురు దుర్మరణం. ఒడిశాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సింగిల్ లైన్ రోడ్డుపై వేగంగా వెళ్తున్న స్కార్పియో ఓవర్టేక్ చేసే సమయంలో రెండు బైకులను, వెనక ఉన్న ఆటో రిక్షాను ఢీకొట్టింది. దీంతో ఏడుగురు మరణించారు. ఈ ప్రమాదానికి సంబంధించిన ఘటన మొత్తం అక్కడ ఉన్న సీసీటీవీలో రికార్డయింది. ఇకపోతే సింగిల్ లైన్ రోడ్డుపై అతివేగంగా వెళ్తున్న స్కార్పియో ఆటోని ఓవర్టేక్ చేయడానికి ప్రయత్నించింది. అదే సమయంలో రెండు బైకులను ఢీకొట్టింది. ప్రమాద సమయంలో ఆటోలో మొత్తం 15 మంది ప్రయాణిస్తున్నారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మరణించగా మిగిలిన నలుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ప్రమాదంపై బీజాపూర్ గ్రామ పోలీసులు కేసు నమోదు చేశారు. చూశారు కండి, మొత్తం మీదుగా ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగిందండి. అయితే ఆటోలో వెళ్తున్న 15 మందితో వెళ్తున్న ఆటో ఒక్కసారిగా వెనక నుంచి వచ్చిన స్కార్పియో వ్యాన్ అయితే ఢీకొట్టడంతో మొత్తం ఏడుగురు అయితే మరణించినట్లు మనకి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద ఇది ఒక విషాద సంఘటన మనం తెలుసుకోవచ్చు.